ప్రస్తుతం మనతో పాటు మాగంటి సునీత గారు ఉన్నారు. సునీత గారు, ఈ రోజు ఓటమిని ఏ విధంగా చూసుకోవచ్చు అండ్ కార్యకర్తలు విషయంలో మీరు ఏ విధంగా ధైర్యం ఇస్తారు మేడం?
పోలింగ్ నుంచి చూస్తున్నాం కదా ఇప్పటి వరకు ఏం జరిగిందో కౌంటింగ్ వరకు. ప్రజలందరూ బాగా కష్టపడ్డారు, కార్యకర్తలు కష్టపడ్డారు, లీడర్లు అందరూ కష్టపడ్డారు. భయపడకుండా ధైర్యంగా నిలబడి అందరూ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
మేడం.
అందరూ సహకరించి బయటకు వచ్చి ఓటేశారు. మనకి సెవెంటీ సిక్స్ థౌజండ్ ఇచ్చారు. అందరి సహకారంతోనే అయింది అది.
ఓకే.
నేను చెప్పదలుచుకున్నది, ప్రజలందరూ భయాందోళనకు గురి కాకుండా ధైర్యంగా నిలబడి ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య వచ్చినా అందరికీ అండగా ఉంటాను. నాకు ఫోన్ చేయొచ్చు, ఏ బాధ ఉన్నా ఇబ్బంది ఉన్నా. నిన్న
అయితే మేడం, ఈ ఓటమి తోటి brs పని అయిపోయింది అని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారు మేడం. నిజంగా ఈ ఓటమి తోటి brs పని అయిపోయింది అని చెప్పేసి అనుకోవచ్చు?
brs ఉంటదా పోతదా అనేది మీరు పదకొండో తారీఖు చూసారుగా, అప్పుడేమర్థమైంది అందరికీ? ఎంత భయం లేకపోతే అందరు బయటకు వచ్చి గల్లీ గల్లీ తిరిగారు, రౌడీయిజం చూపించారు. పార్టీ ఉంటది అనే భయంతోనే అందరూ బయటకు వచ్చారు ప్రతి గల్లీకి. దాన్ని బట్టి అందరికి అర్థం అవుతుంది.
అండ్ నెక్స్ట్ మీ పరిధిలో జరిగేటువంటి జిహెచ్ఎం సెలక్షన్స్ కావచ్చు, ఇంకేదన్నా ఉన్నా ఆ, వాళ్ళ ముందు సునీత గారు ఉన్నారనే ఒక ధైర్యాన్ని ఇవ్వగలుగుతారా?
లెవెన్త్ రోజునే చూపించే కదా, ఇంకా అంతకంటే నిదర్శనమే ఉంది. మాగంటి సునీత గోపీనాథ్ లెవెన్త్ రోజునే అందరికి ధైర్యాన్ని ఇచ్చింది, ధైర్యంతో నిలబడింది. ఇప్పటికీ ఎప్పటికీ అందరికీ అదే ధైర్యాన్ని స్ఫూర్తితో ముందుకొచ్చి అందరినీ ముందుకు నడిపిస్తాను.
అండ్ నెక్స్ట్ టార్ నెక్స్ట్ టార్గెట్ చేస్తున్నారా మేడం ఇంకో మూడు సంవత్సరాల్లో మళ్ళీ ఆ, గులాబీ జెండా పాతడానికి?
ప్రతి ఒక్కళ్ళని కంపల్సరీ వస్తుంది. తర్వాత అంతా వచ్చేది గులాబీ జెండానే, కారే, రెండో మాటే లేదు.
అంతే. ఫైనల్ గా ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మేడం కార్యకర్త?
ఎంత కిందకు తోయాలని చూసారో అంత పైకి వస్తాము.
ఓకే. అండ్ జూబ్లీ సమస్యల మీద కూడా ఫైట్ చేస్తుంటారా మేడం?
చేస్తాం, ప్రతిరోజు బయటే ఉంటా, ప్రజల్లోనే ఉంటా, ప్రజలతోటే నడుస్తా, ప్రజలకు అండగా నిలబడతా.
ఎందుకంటే ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు కదా congress నేతలు, I mean నాయకులు, మంత్రులు కూడా వచ్చి వాగ్దానాలు ఇచ్చారు కదా. సో లీస్ట్ తో సహా బయట పెడతారు.
అయి నెరవేరలేదనే భయంతోనే కదా గెలుస్తున్నాము అని తెలిసే కదా అంతమంది గల్లీ గల్లీ వచ్చి పది మంది తిరిగి అందరూ నిలబడ్డారు. మరి ఆ భయంతోనే ఇదంతా చేసింది.
సో నైతికంగా విజయం మీది.
కౌంటింగ్ రోజు నేనేం చెప్పాను, నైతికంగా మేమే గెలిసాము. ఏది మీ ఆళ్ళ గోపన్నున్న టైంలో ఐదు పార్టీలు నిలబడితేనే అంత మెజారిటీ వచ్చింది. ఇప్పుడు నా మీద నిలబడితేనే అంత వచ్చింది. అదేంటి? రిగ్గింగు, ర్యాగింగు, దొంగ ఓట్లు. దొంగ ఓట్లు అయితే ఎక్కువ వచ్చినాయో ముప్పై వేలు ముందే కనుక్కున్నామో అదే ముప్పై అక్కడ ఉన్నాయి, తెలుస్తుంది కదా. ఇంకా దాంట్లో చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
ప్రతి కార్యకర్త కష్టపడ్డారు.
సో కార్యకర్తలకు ఒక మాట.
ప్రతి కార్యకర్త ప్రతి బూత్లో, ప్రతి డివిజన్లో ఎన్ని బూతులు అయితే ఉన్నాయో అన్ని బూతుల్లో గట్టిగా స్ట్రాంగ్గా నిలబడి అందరూ ధైర్యంగా నిలబడి వాళ్ళకి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. అందరికీ నా ధన్యవాదాలు. అట్లా అందరికీ కూడా అదే సహకారంతో అదే అండతో నేను ఎప్పటికీ ఉంటాను ఇట్లాగే.